హాయ్ లేచు, హాయ్ చెప్పు మన ఊరికి. ఏం తింటున్నావు?
మంచి.
మంచా? మీ నాన్న కాపలా కుక్క ఏది?
ఏ పంది.
అలా కూడా పిలుస్తారా? అలా కూడా పిలుస్తారా? ఏం చెప్తుంది మీ నాన్నకి? ఏం చెప్తుంది మీ నాన్నకి?
ఏం చెప్తారు?
నువ్వు ఇవాళ మీ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తానంటే వెళ్ళనివ్వలేదు కదా. చెప్పిందా మీ నాన్నకి అన్నీని? ఏం చెప్పింది చెప్పనా నేనేం చెప్పిందో? డాడీ అక్క మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తానంటుంది. 2 టైమ్స్ అక్కను పంపారు కదా, ఇంకొకసారి అక్కను పంపారంటే నన్ను కూడా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పంపించాలి, అలా అయితేనే అక్కను పంపించండి, లేకపోతే పంపించొద్దు అని పొద్దున్నే 6ంటికి లేచి చెప్పింది డాడీకి.
2 టైమ్స్ అలా
తెలుసా నీకు ఆ ముక్క? చెప్పాడా డాడీ నీకు? అందుకనే ఒప్పుకోలేదు. అడుగుదాన్ని ఆ ముక్క, నడు అడుగుదన్నాడు. అది నిజమో కాదో చూడు.
పంది.
అడుగు అడుగు నడు చెప్తాను. అది నిజంగా అడిగింది నడు. నువ్వేం చెప్పావు డాడీకి ఉదయం అని అడుగు.
పొద్దున్నే ఏం చెప్పాడు అడిగి నువ్వు?
అక్కని పంపిస్తే మా ఫ్రెండ్ వాళ్ళకి నువ్వు తీసుకెళ్ళాలి మా ఇంటికి.
పన్ని చూడాలని పడుకుని ఇంకో చూడాలని వచ్చేస్తుంది.
పోయితే ఊరుకుంటారు వాళ్ళు.
ఓయ్ నాన్న కాపలా కుక్క ఎలారా? ఓయ్ డాడీ కాపలా కుక్క ఎలా చూడు.
అలాగే చూడు, పోయే వాళ్ళు వెళ్ళేవాళ్ళు.
అదే కిటికీ కణాల్లో ఇంచి ఏంటి? ఏడి మీ డాడీ? ఏడి మీ డాడీ? మీ డాడీ ఏడి? ఏం వెతుకుతున్నావు నువ్వు ఇంట్లో? ఏ డైరీ మిల్క్ చిన్న మొక్కెట్టు, చిన్న మొక్కెట్టు డైరీ మిల్క్. దాన్ని చండాలంగా పైన అంతా సపరిచ్చేసి అలా పెడతారు ఎవరికైనా? చిచ్చిచ్చి.
మళ్ళీ చాక్లెటే బాగుంటుంది కదా గైస్.
చూసావా, చెప్పానా నేను? చాక్లెట్ కావాలంటే కొనుక్కో, ఇంకోటి ఉంది కదా ఫ్రిడ్జ్లో, తీసుకో. ఎందుకు ఆ రేపర్ నవ్వులేస్తున్నావు?
2 lakhs దగ్గర ఉందని చెప్పి
2 lakhs ఇమ్మని చెప్ప. ఎవరు చెప్పినాయి? ఇగో మా Mokshi వాలు జడ అనమాట ఇది.
సబ్స్క్రైబర్స్ 2 lakhs.
తలస్నానం చేసినప్పుడల్లా మోక్షి ఏం చేస్తావు, 30 సార్లు దాన్ని తిప్పుతుంది. తిప్పి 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 ఉండ్రాలు చేస్తుంది కదా దాన్ని. ఆ ఉండ్రాలు రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళినప్పుడు తీసినప్పుడు ఎలాగ అరుస్తుంది, బొయ్య బొయ్యమని అరుస్తుంది.
రౌడ్ గేట్లు వస్తుంది.
అదే మరి అన్నం కూడా తినకుండా చాక్లెట్లు తిని బతికేసే పిల్ల ఈ పిల్ల అనమాట. ఓయ్ ఏంటి తెగ నెతుకుతున్నావు ఏంటి? ఏంటి రహస్యం? ఏ కీచైను?
అర్థం తీసేయి
అద్దం కీచైనా? ఎక్కడుంది?
కొనుక్కున్నాను కదా.
అప్పుడు కొనుక్కున్నదా? చెప్పను, నా దగ్గరే ఉంది. మరి అక్కకి సారీ చెప్పు.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం లేదు కదా, సారీ చెప్పు.
సారీ.
కాళ్ళు.
గట్టిగా చెప్పు. ఏం పట్టుకోలే?
కాళ్ళు.
కాళ్ళు పట్టుకోలే? పట్టుకో, అక్క కాళ్ళు అంట, పెద్దదే కదా అక్క.
పట్టుకో.
చేతులు కాదమ్మా, ఫ్లోలో చేతులు అనుకుంటున్నాము. కాళ్ళు కాళ్ళు, నీ కాళ్ళు పట్టుకోమని ఎవడో చెప్పలేదు, అక్క కాళ్ళు పట్టుకో. పట్టుకోమని
పట్టుకో అప్పుడు.
పట్టుకో.
ఏమడుగుంది ఏమడిగింది?
అద్దం కీచైన్ నీ దగ్గరే ఉందని చెప్పు. అద్దం కీచైన్ నీ దగ్గరే ఉందని చెప్పు. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇల్లు పరమ దరిద్రంగా తయారవుతుందండి. చూడండి, ఎక్కడి అక్కడే ఉంటాయి, ఎక్కడి అక్కడే ఉంటాయి అన్నమాట.
నా దగ్గరే ఉంది, నేనే దాసా.
మోక్షికి అయితే వంటగదిలోనే పని. ఇంకా అస్తమాను నీళ్ళు వంపి తాగి గత్తర చేసి చిత్ర పనులు చేయడంలో ముందు ఉంటుంది అనమాట. నువ్వేం చేస్తున్నావు?
ఇంకో చాక్లెట్.
ఇంకో చాక్లెట్ తింటున్నా. అన్నాలు తినరు ఇద్దరును? అన్నాలు తినరా? చూడండి మా ఇంటి పరిస్థితి చూడండి. వాళ్ళు లేకపోతే నీట్గా ఉంటే స్కూల్కి పోతాయి. ఎంత చిందరవందరగా ఉందో చూడండి. మొత్తం ఒక్కటని కాదు, మొత్తం గదులన్నీ చండాలం చేసి పడేయడంలో ముందు ఉంటారనమాట. ఏ నిజమే కదా చెప్పింది? నిజమే కదా? ఇప్పుడు ఫోన్ మీద నా మీద వస్తావేంటి? ఏంటి డ్యాన్స్ చేస్తా? ఏయ్ తక్కడ తక్కడ తక్క జిమ్ ఏయ్
కిచెన్ అడుగుతున్నాను.
కీచే నువ్వు అందులో లేదుగా, అందులో లేదుగా. కొడేస్తాను నిన్ను, కొట్టేస్తాను నిన్ను చెప్తున్నాను.
నా దగ్గర బీరువా నాకు కావాలి.
ఏంటి ఎవరిది బీరువా?
ఇందులోనే
ఎవరిదే?
ఇందులో అయితే ఉంటాయి అన్నమాట గోల్డ్.
ఉన్నాయి గోల్డ్. నేను అయ్యొన్ని మా పిల్లల గోల్డ్ అంతా ఇందులోనే ఉంది. మీకు కావాలో వచ్చి పట్టుకెళ్ళండి. ఇదిగో చూసారా, ఆడపిల్లలు ఆడపిల్లలు అంటారు, ఆడపిల్లలకి ఎన్ని ఉంటాయో.
ఇందులో స్టోర్.
ఎంచక్క మగ పిల్లలకి అయితే ఓ జత వేసి పంపించవచ్చు ఎక్కడికైనా. ఇలాంటి రాక్షసులకైతే అన్నీ ఉండాలి. ఇందులో లేదు, ఓయ్ ఇందులో పెట్టలేదు నేను, నాకు తెలుసు ఎక్కడుందో.
మరి మరి.
బాయ్ చెప్పే అమ్మా, బాయ్ గాయ్స్.